హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. తాజాగా వచ్చేసి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, లెక్కలు తీశారనమాట. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, వీరందరికీ పెన్షన్దారులకు బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏంటి, ఏ నెల నుంచి పెన్షన్లు తొలగించబోతున్నారు, ఎవరెవరికి తొలగిస్తారు, మళ్ళీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం, కొత్త మార్పులు ఏంటి, ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ బిగ్ షాక్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో చాలా కాలం సామాజిక భద్రతా పెన్షన్, అదేవిధంగా ఏదైతే చేయూత పెన్షన్లు కూడా అంటారు కదా, సో అక్రమ అక్రమాలు కొనసాగుతూనే అనమాట క్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫోరెన్సిక్ ఆడిట్ని చేపట్టిందనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రతి నాలుగు జిల్లాల్లో చేపట్టిన పైలట్ ప్రాజెక్టులో షాకింగ్ విషయాలు వెలుగులోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను మొదట ఏరివేసేందుకు రంగం సిద్ధం చేయడం జరిగిందనమాట. సో ఏం చెప్తున్నారు ఏంటంటే ఫోరెన్సిక్ ఆడిట్లో బోగస్ పెన్షన్లు ఉన్నట్లు గుర్తించారనమాట. దాదాపుగా నాలుగు జిల్లాల్లోనే ఇరవై వేల మంది పెన్షన్లకు సంబంధించి వివరాలు ఫోరెన్సిక్ ఆడిట్లో భాగంగా పరిశీలనలో దాదాపుగా వచ్చేసి పది శాతం అంటే రెండు వేల మంది అనర్హుల లెక్క తేలిందనమాట. అనర్హులో వచ్చేసి ఎలా గుర్తించారంటే అందులో వచ్చేసి చనిపోయిన వారి పేరుతో పెన్షన్ కూడా చాలా మంది పొందుతున్నారు. యాభై ఏళ్ళు నిండకుండానే వృద్ధాప్య పెన్షన్ తీసుకున్న వారు కూడా ఉన్నారనమాట. ఇక వైకల్యం లేకున్నప్పటికీ నకిలీ పత్రాలు అంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి దివ్యాంగ పెన్షన్లు కూడా పొందుతున్నట్లు గుర్తించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఫోరెన్సిక్ ఆడిట్ అంటే దీంతో ప్రతి నెల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం అనేది దుర్వినియోగం అవుతుందని భావించిన తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ ఆడిట్ లాగా ఫోరెన్సిక్ ఆడిట్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి అక్రమ మార్గంలో అక్రమ మార్గంలో పెన్షన్ పొందుతున్న వారికి టెన్షన్. ఎందుకంటే దీంట్లో భాగంగా రేవంత్ ప్రభుత్వం నలభై మూడు లక్షల మంది చేయూత పెన్షన్ అందిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత దివ్యాంగులకు, ఎయిడ్స్ బాధితులకు, డయాలసిస్ రోగులకు కలిపి ఇరవై వేలకు పైగా కొత్తవి కూడా పెన్షన్లు అనేది మంజూరు చేసింది. వృద్ధాప్య, వితంతు, నేతన్న, గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు నెలకు రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. పెన్షన్ల పెంపుకు సంబంధించి ముందుగా వీరికి భారీ షాక్ తగలబోతుంది. ఎందుకంటే దివ్యాంగులకు ఎక్కువ మొత్తంలో నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి, పెంచితే ఆరు వేల పదహారు అవుతాయి. అదేవిధంగా దీర్ఘకాలికంగా డయాలసిస్ బాధితులకు ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయల వరకు పొందే వరకు పెన్షన్లు అందిస్తున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సాధారణంగా నాలుగు వేల రూపాయలకు దివ్యాంగులకు పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచాల్సి అయితే ఉంది. పెంపుకు ముందు బోగస్ పెన్షన్లు ఎరివేసి వారి నుంచి డబ్బులను తిరిగి రికవరీ చేసి ఆ పెన్షన్లు పెంపు చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఫోరెన్సిక్ ఆడిట్ పైన రాష్ట్ర వ్యాప్తంగా అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. సో ఎవరి పెన్షన్లు పోతాయి, మళ్ళీ కూడా ఈ పెన్షన్లకు సంబంధించి ఎంత మొత్తంలో తీసేయబోతున్నారు ఏంటనేది చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎవరైతే అనర్హులు ఉన్నారో సో ఇటువంటి కారణాలతో ఉన్న వారందరికీ టెన్షన్. ఎందుకంటే వారి నుంచి పెన్షన్లు మళ్ళీ కూడా రికవర్ చేస్తారనమాట.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కూడా షురు కావడం జరిగింది కదా. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పెన్షన్లు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖున ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డిసెంబర్ కూడా ఆల్రెడీ చివరికి అయితే వచ్చేసింది. సో మొత్తానికి జనవరి పది తారీఖు లోపు పెన్షన్లు అయితే తీసుకోవాలన్నమాట. చాలా చోట్ల ఎస్బీఐ అకౌంట్లో ఉన్నవారు బ్యాంక్ సంబంధించి నిల్వ లేదని చెప్తున్నారు. అయితే చాలామంది తీసుకొచ్చి మరీ ఇస్తున్నారు అనమాట పోస్ట్ మ్యాన్. సో ఎవరికైతే వేలిముద్రలు పడలేదో వారికి ఇంటికి వచ్చి పోస్ట్ మ్యాన్, పంచాయత్ సెక్రటరీ అయితే వచ్చి అందిస్తున్నారు. కొన్ని చోట్ల అయితే దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ కావడం జరిగింది కొన్ని జిల్లాల్లో. కొన్ని జిల్లాల్లో అయితే మాత్రం ఒక రెండు జిల్లాలు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయినట్లు అధికారులు అయితే నివేదిక పంపించారనమాట. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే సో కట్ చేస్తారు కాబట్టి వెంటనే తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొత్త మార్పులు, కొత్త రూల్స్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. ఫేస్ అథెంటికేషన్ ద్వారా మాత్రమే పెన్షన్లు అనేది అందిస్తున్నారు కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు పెంపు, అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇది గుడ్ న్యూస్ అనమాట.